నెల్లూరు పార్లమెంటు పరిధిలో కందుకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావుని ఖరారు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఇక అధికారిక ప్రకటనే తరువాయి. గత రెండు సంవత్సరాల నుండి కందుకూరు ఇన్ఛార్జిగా ఉన్న ఇంటూరి పార్టీ ప్రకటించిన ప్రతి కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రతి కార్యకర్త వద్దకు చేరుకున్నారు. దీంతో కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం గ్రాఫ్ బాగా పెరిగింది. మధ్యలో అతనిని కాకుండా ఇంటూరి రాజేష్, కోటపాటి జనార్దన్ రావు, పోతుల రామారావు పేర్లు పరిశీలనలో ఉన్న నాగేశ్వరరావు వైపే అధిష్టానం మొగ్గు చూపినట్లు సమాచారం. దీంతో ఇంటూరి నాగేశ్వరరావు తమ సతీమణి సౌజన్యతో గడప గడపకు కార్యక్రమం చేయిస్తున్నట్లు సమాచారం. తెలుగుదేశంలో మెజారిటీ వర్గం ఇంటూరి నాగేశ్వరరావు వైపే మొగ్గు చూపిస్తుండటంతో అధిష్టానం కూడా దిగిరాక తప్పలేదు. ఏది ఏమైనా కొత్త తరానికి కందుకూరు నియోజకవర్గంలో అవకాశం వచ్చినట్లయింది. ప్రత్యేక కథనం రఫీ, నూరి ఛానల్ కోసం.